Star heroine Samantha ఇప్పుడు వరుసగా వివాదాలకు కేరాఫ్గా నిలుస్తోంది. ఆమెకు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి పీల్చడం వలన ఉపశమనం ఉంటుందని సూచిస్తూ ఇటీవలే పోస్టు పెట్టిన విషయం తెలిసిందే. దీనిపై లివర్ డాక్ అనే డాక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు సమాచారంతో ప్రజల ఆరోగ్యంతో samantha ఆడుకుంటుందని మండిపడ్డారు. ఇలాంటి సలహాలు ఇచ్చిన samanthaను జైల్లో పెట్టాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై samantha స్పందిస్తూ తన వాదనలో ఏం తెలిపింది, అలాగే samantha గురించి క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. samantha ruth prabhu ఈమె 1987 ఏప్రిల్ 28న తమిళనాడులోని చెన్నైలో ఒక క్రిస్టియన్ మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి జోసెఫ్ ప్రభు, తల్లి నీనిట్ ప్రభు. ఈమెకు జోనా, డేవిడ్ అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఇక samantha తల్లిదండ్రులు కేరళకు చెందిన వారై ఉండి పని నిమిత్తం చెన్నైకి వచ్చి సెటిల్ అయ్యారు. ఇక అలా తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తే తల్లి కూడా జాబ్ చేస్తూ ఫ్యామిలీని పోషించేది. అలా కుటుంబంలో samantha ఆఖరి సంతానం కావడం, అందులోనూ ఒకే అమ్మాయి అవ్వడంతో చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెంచారు. ఇక samantha చదువుతున్న రోజుల్లోనే మోడలింగ్ చేస్తూ ఆ తర్వాత నటిగా, హీరోయిన్ అయి తెలుగులో కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ వెనువెంటనే నాగచైతన్యతో వివాహం, ఆ తర్వాత విడాకులు జరిగిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇదిలా ఉండగా samantha తాజాగా ఒక ఫోటో పెట్టారు. ఇందులో ఆమె ఏం చెప్పారు అంటే, మీరు నార్మల్ మెడిసిన్ తీసుకునే ముందు ఆల్టర్నేట్ మెడిసిన్ గురించి ఆలోచించాలి. ఇక్కడ మనం ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకోవాలి. ఒక్కొక్కసారి చాలా కాస్ట్లీగా ఉంటుంది. అదే మీరు సింపుల్ రెమెడీస్ వెతికారు అనుకోండి, మనం ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇంతంతలా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని ఒక నెబులైజర్ని తీసుకుని అందులో హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసుకోండి. దాంతో డిస్టిలేటర్ వాటర్ దీనిని మీరు పీల్చారు అనుకోండి, ఎన్నో రోగాలు, ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన అంటే వైరల్ ఇన్ఫెక్షన్, COVID-19 టైంలో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు కదా, అలాంటి సమస్యలు రాకుండా వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడడానికి ఇది ఒక అద్భుతమైన వైద్య విధానం అని చెప్పి ఈమె ఇన్స్టాగ్రామ్ లో ఒక ఫోటో పెట్టారు. అవి ఫిల్మ్స్ అని చెప్పే ఇతను ఒక లివర్ డాక్టర్. ఈయనకంటూ ఒక విడి క్లినిక్ ఉంది. లివర్ సమస్యలు వచ్చినప్పుడు ఈయనకు ఎక్కువగా సంప్రదిస్తూ ఉంటారు. ఇతను ఈ ఇన్స్టాగ్రామ్ లో అలాగే ఎక్స్ మీడియాలో చాలా చాలా యాక్టివ్ గా ఉంటారు. ఇతను ఒక ఇన్ఫ్లుయెన్సర్ అని కూడా అంటారు. ఇమీడియట్ గా ఇతను samantha మీద విరుచుకుపడ్డాడు. అంటే మీరు ఒక అన్సైంటిఫిక్, అంటే ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వైద్య విధానం గురించి తెలుసుకోకుండా మీరు ఇలా మాట్లాడడం ఏంటి? ఎందుకంటే ఎంతో మంది మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. మీరు ఒక ప్రముఖ నటి, అలాంటిది మీరు డైరెక్ట్ గా ఇన్స్టాగ్రామ్ లో అందులో మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ ను వాడుతున్నట్లుగా, అందులో డిజిటల్ వాటర్ కలిపి ఆ మందు తీసుకుంటున్నట్లుగా ఫోటో పెట్టారు కదా, దీనిని చూసి ఎంతమంది వాడతారు? ఇది ఎంత ప్రమాదకరమైన విషయమో మీకు తెలియదు కదా, మీరు ఎందుకు ఇలా చేశారు? ఇది చాలా చాలా తప్పు, ఇది ఎవరు వాడకండి అని ఈయన ఒక పోస్టు పెట్టారు. అసలు ఇప్పుడు ఏం జరిగింది అంటే, ఇన్స్టాగ్రామ్ ఎక్స్ మీడియాలో మార్చి మార్చి ఒకరి మీద ఒకరు పోస్టులు పెట్టుకోవడం జరిగింది. ఇక samantha గారు దీనిపై ఒక 3 పేజీల వివరణ ఇచ్చారు. ఈ అభి ఫిలిమ్స్ అనే ఈ జెంటిల్మెన్ ఇతను తెలుసో తెలియకు నన్నే టార్గెట్ చేసి ఇలా మాట్లాడుతున్నాడు. నా ఒపీనియన్ మీరు ఒప్పుకోవచ్చు, కానీ నేను చెప్పిందంతా కూడా తప్పు అని మీరు ఎలా చెప్తారు? నా దగ్గర కూడా ఎంతో మంది వైద్య నిపుణులు ఉన్నారు కదా, డిఆర్డిఓలు 25 ఏళ్ల ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు. వారిచ్చిన సలహా మేరకి, వారిచ్చిన పరిహారం మీదనే కదా నేను ఇలా మాట్లాడాను. మరి నన్ను నిందించే హక్కు మీకు ఎవరిచ్చారు అని ఈమె కూడా చాలా ఘాటుగా క్రిటిసిజం చేసింది. ఆయన చేశారు, ఈవిడ కూడా చేసింది. ఇదంతా జరుగుతున్నప్పుడు మళ్ళీ Abby Phillips asthma and allergy foundation of America వాళ్ళు చెప్తున్నారు, ఆస్తమా ఉన్న పేషెంట్ ఇలాంటి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది వాడకూడదు అని, వాడటం చాలా డేంజర్ అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చెప్పారు కదా. ఈ వివరాలు మీకు మీ డాక్టర్స్ కు తెలియవా అని. ఎందుకంటే కోవిడ్-19 వచ్చినప్పుడు ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు చాలా మందికి వచ్చాయి. ముఖ్యంగా ఆస్తమా వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ టైంలో ప్రపంచ స్థాయిలో ఒక రెమెడీ ఏమిటి అంటే హైడ్రోజన్ పెరాక్సైడ్. మీరు డిజిటల్ వాటర్లో కలిపి నెబులైజర్లో పెట్టి మీరు పీల్చుకోవడం ద్వారా మీకు ఉపశమనం కలుగుతుంది, మీరు కోవిడ్ నుంచి బయటపడవచ్చు, కరోనా మిమ్మల్ని ఏమీ చేయదు అని అప్పట్లో పెద్దగా ప్రచారం జరిగింది. దాంతో ప్రపంచ స్థాయిలో ఎంతో మంది ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడటం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే తర్వాత ఎంతో మంది హాస్పిటల్ బారిన పడడం, అక్కడ సరైన ట్రీట్మెంట్ లేకపోవడం, మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి ఆధారాలుగా ఒరిస్సా బాలు అనే ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం భారతీయులు పెద్ద పెద్ద ఓడలు వేసుకుని ప్రపంచమంతా తిరుగుతూ వ్యాపారాలు చేసేవారు. ఆయన తన హెల్త్ ను కూడా లెక్క చేయకుండా ఓడలు వేసుకుని ఆస్ట్రేలియా వెళ్లారు, రష్యా, ఇలా ఎన్నో కంట్రీస్ తిరిగారు. అక్కడ ఉండే తాబేలు ప్రయాణం ఒరిస్సా దాకా వస్తాయి. సీజన్లో రావడం, అక్కడ గుడ్లు పెట్టడం, మళ్ళీ సముద్ర మార్గంలోకి వెళ్లిపోవడం, వెళ్లిపోయిన తాబేలు ఎక్కడెక్కడికి వెళ్తాయి అని చెప్పి వాటిని ఈయన ట్రాకింగ్ చేసుకుంటూ వెళ్తే ఎన్నో తాబేళ్లు ఆస్ట్రేలియా వెళ్ళాయి, అమెరికా వెళ్ళాయి, యూరోప్ లో ఎన్నో దేశాలు. ఈయన అలా వాటిని ఫాలో అవుతూనే ఎన్నో ఏళ్ల తరబడి ఒక తాబేలు ఆస్ట్రేలియా నుంచి ఒరిస్సా వచ్చి గుడ్లు పెట్టి మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్తుంది. ఈ మార్గాలు మనకు కూడా తెలిసి ఉంటాయి కదా, ఇలాంటి నాలెడ్జ్ మనకు మాత్రమే ఉంది అని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి. అలాంటిది ఆయన కొద్ది నెలల క్రితం ఆయన క్యాన్సర్ తో మరణించారు. అప్పుడు ఆయన కొన్ని రైటింగ్స్ పబ్లిష్ చేశారు. అందులో ఆయన ఏం చెప్తారు అంటే, కరోనా వచ్చినప్పుడు ఈయన హెల్త్ చాలా డ్యామేజ్ అయింది. అయినప్పుడు డాక్టర్లు సరిగ్గా హైడ్రోజన్ పెరాక్సైడ్ ట్రీట్మెంట్ ఈయనకి ఇచ్చారు. అంటే మీకు డిజిటల్ వాటర్లో ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసుకుని తాగండి, అప్పుడు మీ ఆస్తమా అనేది తగ్గుతుంది, మీకు ఇలాంటి రిలీఫ్ వస్తుంది, వైరల్ ఇన్ఫెక్షన్ పోతుంది అని ఈ ఒరిస్సా బాలు గారికి చెప్పారు. డాక్టర్లే చెప్పడంతో ఈయన కూడా అలా తాగడం మొదలు పెట్టారు. ఫస్ట్ ఏం జరిగింది, ఈ గొంతు అద్భుతమైన ప్రసంగాలు ఇచ్చి ఒరిస్సా బాలు గారు మాట్లాడలేకపోయారు, గొంతు పోయింది. ఎందుకంటే హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఒక కెమికల్. అసలు దీన్ని దేనికి వాడతారు అంటే ఫ్లోర్ క్లీనింగ్ కి, టైల్స్ క్లీనింగ్ కి, వీటికి వాడతారు. అలాంటి దాన్ని మీరు డైరెక్ట్ గా బ్రీతింగ్ చేయడం, నెబులైజర్ పెట్టుకుని పీల్చడం లేదా డైరెక్ట్ గా తాగడం, ఇదంతా కూడా చాలా ప్రమాదం అని చెప్పి ఒరిస్సా బాలు గారు అందులో రాశారు. ఫైనల్ గా ఏమైంది, ఆయనకే క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి ఆయన మరణించారు. అలాంటిది samantha నేను వాడుతున్నాను, మీరందరూ వాడండి అని అన్నారు అనుకోండి, ఇక్కడ ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కోలా ఉంటుంది. అలాంటప్పుడు ఒకే మందు అందరికీ ఎలా పనిచేస్తుంది అని ఇప్పుడు ఎంతో మంది డాక్టర్లు samantha మీద చాలా పెద్ద లెవెల్లో ఫైర్ అవ్వడం, క్రిటిసైజ్ చేయడం, ఇలా మీరు ఎలా చేయగలరు, రేపు ఎవరికైనా ఏదైనా జరిగితే మీరు బాధ్యత తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే samantha గారు తనని తాను డిఫెండ్ చేసుకుంటున్నారు. కానీ మెడికల్ సైన్స్ లో ఆధారాలు ముఖ్యం, ఆధారాలతో పాటు కేస్ స్టడీ అనేది ముఖ్యం. ఇలా ఓపెన్ గా సోషల్ మీడియాలో మాట్లాడడం తప్పు అని చెప్పి వైద్య రంగానికి సంబంధించిన నిపుణులు అందరూ చెప్తున్నారు. మరి samantha చేసిన ఈ పనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.